అక్క వచ్చిందా ఇంకా అంకుల్ అంకుల్ అంటారు అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ మీ అక్క డ్రెస్ ఏం చేసుకొని చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క నీ బాయ్ ఫ్రెండ్ చేసుకుంటున్నాడు ఐదు నిమిషాలు కిందకు వస్తాడు నువ్వు లేకుండా నేను బతకలేను స్టాండ్ బై యూ ఫర్ ఎవరు గా ఇది మ్యూజిక్ మిషన్

ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి అయ్యో మ్యారీ యూ ఇట్లా మీ నటాషా ఇంటర్ ఫస్ట్ ఇయర్ బై అరే హౌ గర్ల్స్ ఆర్ క్రేజ్ అబౌట్ మీ ఐ డోంట్ నో మరి ఇంటర్ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అంటే హౌ హౌ అట్లీస్ట్ శృతి ఏజెంట్ ఓకే అడ్జస్ట్ అయిపోవచ్చు మన కాండిలో నటాషాని ఏ అమ్మాయి లేదు అది కాదండి రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టలు కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నా వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మన యథవతో తిరగద్దని ఎన్ని సార్లు చెప్పాను రా నీకు ఖర్చులకు డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి ఏం చేస్తావో నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్ వెళ్దాం బాగుంది ఆగమ్మాటి

చె అనే పండుగ కావాలా అవును ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోద్దు ఆడే పండుగ నేనే ఏంటి שאיתי. זה, דני! మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసి ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు నాయ మీ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈ ఎందుకు కొట్టానంటే ఇందాకీ రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే అవర్తిది హ కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలుపెక్కు మనకి కావాల్సిందదేగా బాగుంది రినా ఏ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మంజేండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు అలాయా ఎలా ఎలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు చచ ధర్మంజేండి బాబు గొంత కారిపోతను గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే ఎలా ఎలా ఎవడ అడిగాడరా నిన్ను ఎవడ అడిగాడరా ఏ హారంటుంటా ది రిస్పెక్ట్ కాల్ దించుకిదికే హ ఏంట కాల్ తీసేది లేల సక్కని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అని అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్ పెడతాను నువ్వు ఎవరా నన్ను పొమ్మడి నాకి ఇది మాట్లాడుతున్నా మరి ఏంటి అత్తి బొచ్చా కాదు నేను చెప్తాను ఓ నువ్వు చెప్పడం అంటే థ్యాంక్స్ మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచ్ కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాం పంట పంట ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ ఎందుకు సార్ పోలీస్ అడ్రస్ రాసి అడ్రస్ రాసివ్ పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ రా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సంగత్యం కొడుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్కి వెళ్ళాలి చల్ వేయాల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరగని చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా హా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాడు ఇక్కడే కాలనీలో ఉంటా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళొస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా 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 చెక్ చేయండి సార్ రా రా చెయ్యాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్ని దొరికిందని ఇచ్చాము నన్ను పాటు వేసుకుంటా ఏంటి అరుస్తున్నావు ఏ అమ్మాయి ఇది వెళ్ళిపోయింది సార్ సో ఏంటి సో ఏం జరుగుతుంది రోడ్ మీద గందొచ్చి తీసుకొచ్చి ఇచ్చేయండి సార్ ఈయన ఆన్ ది బెస్ట్ చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పాల్లేటే వాడికి క్యాలీ ఫైవ్ ఫుల్ సపోర్ట్ ఉంది ఏంటి హాలి బై గట్ సపోర్ట్ అలీ అలీబాయ్ గడి పీక్ వస్తాను ఖచ్చితంగా వస్తాను వాడి పీక సిటీలో ఈ నారాయణ పేరు ఒక్కటే వినిపించాలి ఆ పేరు విన జనాలు భయపడాలి ముందు ఆ బాల్ రెడ్డి సార్ వస్తున్నారు మా ఊరికి నాలుగు రోజుల నుంచి కరెంట్ లేదయ్యా మూర్తి సార్ ఆ పాయింట్ నోట్ చేసుకో అలాగే సార్ అయ్యా చెప్పండి మా అబ్బాయికి గుండి జబ్బు చేసింది ఆపరేషన్ సార్ మేము టీటీవీ సార్ రారా సార్ బాలరెడ్డిని చంపింది నేనే ఎందుకు చంపారు పాత కక్షలు వాడికి నాకు పడదు అందుకునే సార్ ఇంకా నలుగురు ఎమ్మెల్యేలు చంపి అప్పుడు లొంగుతా ఈలో పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేస్తే ఏంటే పోలీసులు అరెస్ట్ చేసింది మన వాడిని చంపా ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఎంపీ కేరు నేను అనుకున్నది చేస్తా అప్పటి వరకు ఏ పోలీసోడు అంత కూడా పబ్లిక్గా టీవీలో మాట్లాడుతున్నాడు పోలీసులపై ఛాలెంజ్ కూడా చేస్తున్నాడు దీనికి మీరేమంటారు వాడిని అరెస్ట్ చేసే బాధ్యత మీకు లేదా సార్ మా విషయం పక్కన పెట్టండి కానీ మీరు మాత్రం కెమెరా పట్టుకొని వాడి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు మా దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటారు ఏ మీకు సోషల్ రెస్పాన్సిబిలిటీ లేదా క్రిమినల్స్ని టెర్రరిస్ట్లని సిక్రెట్గా ఎలా అప్రోచ్ అవ్వాలి ఎలా కలవాలో మీకు తెలుసు విరప్పని పట్టుకోవడానికి మేము నానా సంఖ్యలో నాకుతుంటే విరప్పని ఇంటర్వ్యూ తెస్తారు మీరు మధుసన కోసం మే తిరుగుతుంటే మీరు మధుసన ఇంటర్వ్యూ తెస్తారు మీ లో పాపులారిటీ కోసం ఛానల్స్ పాపులారిటీ కోసం మీ గొడవ మీదే మీరే కాదు ఏ ఒక్కడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు రెస్పాన్సిబిలిటీ ఫీల్ అయ్యాయి హేకేకా డిపార్ట్మెంట్ మాది పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పటికైనా పట్టుకోనిది మేమే మేము పట్టుకున్నప్పుడు చెప్తాం బయలుదేరండి వస్తాను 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 బాబా చేద్దాం నాలాంటి గతి మీకు పట్టకుండా దేవుడు సలహా చూస్తాడు ధర్మం చేయండి బాబు నుండవే అలాగే దానికే ఉంది నువ్వా ఇప్పుడు నన్ను అడిగావు కదా ఆ రోజు అడగకుండా నేను నన్ను ఎందుకు బొమ్మ అయ్యావు కదా సున్న పోతలా ఉంటాం అడుక్కోవడం తప్ప వేరే లేదు ఐ హేట్ బెంగర్స్ రైస్ కట్స్ ఫర్ రైస్ రైస్ దిస్ ఇస్ వర్సర్ ఏదైనా పని పాట చేస్తుంటే బద్రొత్త కదా అడ్డగాడిదలో పెరిగాడు మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం చి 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 చింట్రా ఏంట పొగరు నా పక్కన వచ్చి కూర్చున్నా ఏ ఇప్పుడు నేను ముష్టిపాణ్ణ కాదు డ్యూటీ గాను ఆమె కస్టమర్ తీసుకోవట్లేను సర్లే ఏదో మనకి ఎందుకనే ఓ టీ చేపరా ఓ హాలి చేపరా ఏంటలు కిచ్చో నీలాంటి అడ్డవాళ్ళతో అడుక్కుంటాను కానీ అడ్డవి అని తిని తిను హెల్త్ కేర్ చాలా తీసుకుంటాను నేను ఏంట ఎందాకేంటి అదారుస్తున్నాం రేపు నేను ఎవర సిటీలో ఉన్న లక్ష ముప్పై వేల మంది ముష్టి వాళ్ళకి ప్రెసిడెంట్ని మాఫియా తెలుసు కదా మాది ముష్టియా ఒక్క ఫోన్ కాల్ కొట్టానుకో నీకు ఫ్రంట్ టు బ్యాకు హలో రై అరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా

See you later. Hey, hey, come on. Auto. क्या शीत इस रह? चेंजर किन्हे? चिल्ला करो ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్ ఉద్దేశం కూడా లేదు కట్టు కట్టా ఎలా కడతారా అన్నయా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉన్నాయి

ఇంత వైలెన్స్తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంతకుముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో ఏమనుకుంటున్నావు డైరెక్ట్గా చెప్పే పని పాట లేని పోకిరి అనుకుంటు కరెక్ట్ మనం అదే ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా ఎవడన్నాడు డబ్బులు ఇస్తే ఏమైనా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకదామెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఈ మంచివాడ చెడ్డోడని ఆలోచిస్తున్నావు కదా ఖచ్చితంగా అయితే కాదు ఎలా